IPL చరిత్రలో ఒక్కసారి కూడా టైటిల్ గెలవని జట్టులో రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరు పేరునే ముందు చెప్తారు. ఎందుకంటే ఎంతోమంది స్టార్ ప్లేయర్స్ జట్టులో ఉన్న ఛాంపియన్ కాలేకపోయింది. 17 సీజన్లుగా ప్రతిసారి భారీ అంచనాలతో బరిలోకి దిగడం, అభిమానులు నిరాశపరచడం ఆ జట్టుకు కామన్గా మారిపోయింది. ప్రతి ఏడాది ఈ సాలా కప్పు నమదే అంటూ ఫ్యాన్స్ నినాదాలు చేసినా ఫలితం మాత్రం దక్కడం లేదు. ఒక దశలో ఈ నినాదంపై ఫన్నీ మీమ్స్ కూడా చాలా వచ్చాయి. గత సీజన్లోనూ ఆర్సీబీ ఈ నినాదాన్ని నిజం చేయలేకపోయింది. అయినప్పటికీ ఫ్యాన్ ఫాలోయింగ్ మాత్రం తగ్గడం లేదు. తాజాగా గణేష్ నవరాత్రుల సందర్భంగా rcb fans చేసిన పూజలు స్పెషల్ అట్రాక్షన్గా నిలుస్తున్నాయి. బెంగళూరులో ఒక అభిమాని ఈ సాలా కప్ నమదే అంటూ పేపర్పై రాసి వినాయకుడి పాదాల దగ్గర ఉంచి పూజలు చేశాడు. ప్రస్తుతం దీనికి సంబంధించిన వీడియో వైరల్గా మారింది. ఆర్సీబీ టైటిల్ గెలవాలని ఫ్యాన్స్ ఎంత బలంగా కోరుకుంటున్నారో ఈ వీడియోని చూస్తే చెప్పొచ్చు. నిజానికి జట్టులో చాలామంది స్టార్ ప్లేయర్స్ ఉన్నా కీలక సమయాల్లో విఫలమవడం ఆర్సీబీ కొంపముంచుతోంది. అలాగే సరైన వ్యూహం లేకుండా వేలంలో ఒకరిద్దరు ప్లేయర్స్ కోసం భారీగా ఖర్చు చేయడం, ఏదో ఒక విభాగం బలహీనంగా మారడం, ఇది ఆర్సీబీ ఎదుర్కొంటున్న సమస్య. ఈ నేపథ్యంలో డిసెంబర్లో జరగనున్న మెగా వేలంలో వ్యూహాత్మకంగా వ్యవహరించాలని ఫ్యాన్స్ కోరుకుంటున్నారు.